హరిహోం గురుబే నమ జయ గురత్త మా ఛానల్ చూసిన ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంటా సిమ్మలైతే నేను చేసే కొన్ని కొత్త కొత్త వీడియోలు మీకు మోటివేషన్లో వస్తుంటుంది నేను చూపించేది మరుగుమంది చెట్టు అమ్మ ఆరు చెట్ల మూలికలతోటి మనం మరుగుమంది అనేది తయారు చేయబడుతుంది ఈ మరుగుమందు ఎవరికి ఉపయోగిస్తారంటే భార్య మాట భర్త అయినకపోవడం భర్త మాట భార్య అయినకపోవడం చీటికి మారి చిన్న చిన్న సమస్యలతోటి ఇంట్లో గొడవలు రావడం అత్తకోడల మధ్యలో గొడవలు రావడం లవర్స్లో ఎవరైనా విడిపోయి ఉన్నా మీ పిల్లలు మీ మాట వినకుండా ఉన్న బయట చెడు వేసినాలకి అక్రమ సంబంధాలకు ఏమైనా అలవాటు పడి ఉంటే ఈ మందు పెట్టండి కేవలం ఇరవై నాలుగు గంటల నుంచి మూడే మూడు రోజుల్లో మీ వషం కావడం అనేది జరుగుతుంది ఈ మందు వల్ల ఇలాంటి సైడ్ ఎఫెక్టు ప్రాణహాని అనేది ఉండదు ఈ మందు పెట్టండి ఎలాంటి ముండోడు ఉన్నా ఎంత కఠినమోడైనా ఉన్నా మీ కాలకాడికి వచ్చి ఉండాల్సిందే వాళ్ళు ఈ మందు వల్ల ఇలాంటి సైడ్ ఎఫెక్ట్ ప్రాణహాని అనేది ఉండదు డైరెక్ట్ మీరు మా ఇంటికాడికి వచ్చి తీసుకెళ్ళొచ్చు లేదనుకుంటే మీకు ఆన్లైన్ ద్వారాగా కూడా పంపించబడుతుంది ఛానల్ చూసే ముందర సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సిమ్మల్ వద్దండి